హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో నేను ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నానండి. మీ ముందుకు రావడం అయితే ఒక కారణం అయితే ఉంది. నెలంతా కష్టపడితే కానీ చేతిలోకి డబ్బులు రావండి. అవి కూడా ఇలా వచ్చి అలా వెళ్ళిపోతాయి. ఒక నిమిషం సంతోషపడి అంత కూడా ఉండదు మనకి. ఆ నెల రోజులు కష్టపడి ఆ చేతికి మన డబ్బులు డబ్బులు మన చేతికి వచ్చేసరికి ఆ నెలంతా కష్టపడతాం కదండి. ఆ నెలంతా కష్టపడ్డా కొంచెం అయితే మనకి ఆ డబ్బులు చూడగానే ఆ కష్టం అంతా తీరిపోయినట్టు ఉంటుంది. ఇదిగోండి నెల జీతం. ఈ నెల జీతం ఇచ్చారు. ఈ నెల జీతం ఇచ్చారు కానీ కట్టడానికి పట్టుకెళ్ళి తిరిగట్టుకొచ్చేసాడు మా వాడు. ఎందుకంటే వాడికి ఇంగ్లీష్ రాదు, వాడికి అరబీ వచ్చు. అక్కడ కూడా అరబీ వచ్చు. వాళ్ళు ఏం మాట్లాడారు వీడికి అర్థం కాదు, వీడు ఏం చెప్పాడో వాళ్ళకి అర్థం కాదు. అందుకని ఈ అమౌంట్ మళ్ళీ తిరిగి అట్టుకు అటు వచ్చి నాకు ఇచ్చేసాడు. ఇది నా శాలరీ. ఇందులో మేము ఒక పది రూపాయలు తీసుకున్న ఇంటికాడ వాళ్ళు ఎలాగ ఏంటి అనేసి నేను మొత్తం ఇండియాకే పంపిస్తాను ఈ డబ్బులు అమౌంట్. ఈ డబ్బులు ఇలా ఉంటిస్తే టయానికి తిండి ఉండదు, టయానికి నిద్ర ఉండదు ఇంట్లో. ఏంటంటే ఒకరోజు తినడానికి కూడా ఏమి ఉండవు కూడా. అంటే మన ఇంటికాడ అనుకో ఏదో ఒకటి వండుకుని తిని మనం చక్కబెట్టుకుంటాం. ఇక్కడ అడగడానికి ఉండదు. ఏ ఉంటే తినాలి, లేకపోతే మాట్లాడుకూరుకోవాలి. ఉదయం అయితే వాళ్ళకు వండిందే ఏదో కాతో కూత తిన్నా. ఇప్పుడైతే మళ్ళీ ఏమి లేదు. అయితే నేను ఇది ఏం తెచ్చుకున్నానో మీకైతే చూపిస్తాను మరి, ఎందుకంటే ఈ వీడియో చేస్తున్నాను కదా. అయితే ఉదయమే నేను నేను కూడా ఉదయం తిన్నాను లైవ్ పెట్టినప్పుడు మీరు చూశారు. ఇప్పుడు కూడా ఇంకో ఈ బ్రెడ్డే తింటున్నాను. ఈ బ్రెడ్ తిని వాటర్ తాగి పడుకుంటాను నేను. భోజనం లేదు, టైంకి మనకు తిండి ఉండదు, చెప్తున్నాను కదా మీకు. అంత కష్టపడితే కానీ ఆ జీతం మన చేతికి రాదండి. ఆ కష్టంలోని ఎంతో కష్టపడుతున్నాం, ఎందుకంటే పిల్లల కోసం. కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలని అంటారు కదా. మన సంతోషాలు అన్నీ వదిలేసుకుని ఇక్కడ ఎందుకు ఉంటున్నానంటే నేను నా నా బిడ్డల కోసం, నా కుటుంబం కోసం అయితే నేను ఇక్కడ ఉంటున్నాను. ఓకేనా? అందుకనేసి నేను చాలా బాధపడు బాధలు పడుతున్నామండి ఇక్కడ. కువైట్ దేశం వెళ్ళారు, వాళ్ళకేంటమ్మా అని అంటారు. సరే అండి, కువైట్ దేశం వచ్చాం, రాలేదని అంటలే, వచ్చాము. కానీ ఇక్కడ ఎంత కష్టం ఉంటుందో తెలుసండి, ఎంత బాధ ఉంటుందో తెలుసా. నిన్న ఇంకో విషయం చెప్తానండి మీకు. నిన్న లైవ్ పెట్టాను నైట్. అందులో ఒక సిస్టర్ వచ్చింది కువైట్ నుంచి. తనది వచ్చేసి ఇక్కడ భీమవరం దగ్గర సైడు, తనది వచ్చేసి భీమవరం దగ్గర సైడు. తను మెసేజ్ చేసింది, ఆ అక్క ఎలా ఉన్నావు ఏంటని వచ్చింది లైవ్కి. బాగున్నానమ్మా, ఎక్కడి నుంచి నువ్వు లైవ్ లైవ్ చూస్తున్నావు అని అడిగితే నేను ఇక్కడ కువైట్లోనే ఉన్నాను అక్క అని చెప్పింది. అయితే తన పరిస్థితి ఏంటో చెప్తానండి. తన ఇంట్లో ఉన్న తనున్న ఇంట్లో పన్నెండు మంది పిల్లలంట. చూడండి, పన్నెండు మంది పిల్లలు. తను ఒక్కరితే చూసుకోవాలంట. పన్నెండు మంది పిల్లల్ని స్కూల్కి పంపించాలంట, వాళ్ళ బట్టలు ఉతికి ఐరన్ చేసి అన్నీ చేయాలంట. మన ఇండియా ఆవిడ ఉండేదంట. మన ఇండియా ఆవిడ ఈవిడ కలిపి చేసుకునేవారంట. ఎనిమిది నెలల వరకు ఏ బాధ లేదంట తనకి. తను మన ఇండియా ఆవిడ ఆవిడకి అయిపోయినాయి అంట, వెళ్ళిపోయిందంట. వెళ్ళిపోయిన తర్వాత శ్రీలంక ఆవిడని తీసుకొచ్చారంట. శ్రీలంక ఆవిడని తీసుకొస్తే శ్రీలంక ఆవిడ వంటగదిలోంచి బయటికి రావట్లేదంట. తిన పని తిందేనంట. మేడంకి చెప్తే మేడం అందంట సర్దుకో అని చెప్పిందంట తను. సర్దుకోమంటే ఇంత కష్టము ఇలా చేస్తున్నాను అక్క, నా పరిస్థితి ఎలా ఉంది, ఏడుపు వచ్చేస్తుంది అక్క అనేసి అన్నది. ఇక్కడ ఏంటంటే కబెట్లో బట్టలు తీసుకుంటారనుకో వీళ్ళు, మనకులాగా బీరువాల్లో బట్టలు తీసుకుంటాం కదా, ఒక జత బట్టలకి మొత్తం బట్టలని కింద పడతారు వీళ్ళు. అటువంటి పరిస్థితిలో కూడా తను అలా చేస్తుందంటే చాలా గ్రేటు. నేనైతే చెప్తున్నాను, చాలా గ్రేట్ తను. తనకి ఇప్పుడు ఫిబ్రవరి వస్తే రెండు సంవత్సరాలు పూర్తి అయిపోతాయాక నేను వెళ్ళిపోతాను అనేసి అంది. సరే అమ్మ, ఆ ఇంటికి అయితే రావద్దు ఇంక నువ్వు వేరే ఇంటికన్నా రా అని చెప్పిన నేను. సరేనండి, గల్ఫ్ దేశాల కష్టాలు ఎలాగ ఉంటాయి, మా కష్టాలు మా బాధలు చాలా బాధలు చాలా నరకాలు కూడా ఇక్కడ. ఒక్కొక్క ఇంట్లో సరైన తిండి ఉండదు, నిద్ర ఉండదు, ఏమీ పెట్టరు. ఒక్కొక్క ఇంట్లో మూడు గంటలకు పడుకుంటాం, ఒక్కొక్క ఇంట్లో రెండు అయిపోద్ది. రంజాన్ వచ్చిందంటే ఇంక చెప్పక్కర్లేదు, ఎన్ని వెరైటీలు చేయాలో ఇక్కడ మీకు అందరికీ తెలుసు. చాలామంది కువైట్లో ఉన్నారు, వాళ్ళందరికీ తెలుసు. తెలియని వాళ్ళకైతే నేను చెప్తున్నానండి, ఓకేనా? మీరు అందరూ గౌరవించి మా వీడియోలు చూసి కొంచెం మమ్మల్ని సపోర్ట్ చేయమని అయితే మాత్రం నేను చెప్తున్నానండి, ఓకేనా? ఏదో చిన్న చిన్న ఛానల్ వాళ్ళమండి, కొంచెం పెద్ద పెద్ద ఛానల్ ఉన్న వాళ్ళు కూడా మా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? నా ఈరోజు నా తిండి అయితే ఇదండి, మీకు చూపించాను కదా, ఇదే నా తిండి, బ్రెడ్. ఈ బ్రెడ్ తిని వాటర్ తాగి పడుకోవాలి. మళ్ళీ ఉదయం ఆరు గంటలకు లేగాలి. ఆరు గంటలకు లేచి పిల్లల్ని స్కూల్కి రెడీ చేయాలి, బట్టలు వేసి వాళ్ళకి పాలు కాయాలి, వాళ్ళు ఏం తింటానంటే వాళ్ళు చేసి పెట్టాలి. స్కూల్ బ్యాగులు తీసుకెళ్ళి మళ్ళీ కారులో పెట్టాలి, ఓ పిల్లల్ని స్కూల్ కాడ దించి రావాలి, మళ్ళీ వచ్చి పని అంతా చక్కబెట్టుకోవాలండి. ఇక ఉన్నదాన్ని ఒక్కదాన్ని ఇంట్లో క్లీనింగ్, వంట మొత్తం అన్నీ నేను ఒక్కదాన్ని.
నా నేను ఎందుకు చెప్తున్నానంటే అండి, ఒక్కొక్క ఇంట్లో ఇద్దరేసి మనుషులు ఉంటారు, కలిపి చేసుకుంటారు. మన ఇండియా వాళ్ళు అయితే కలిపి చేసుకుంటారు. అదే ఇండియా వాళ్ళు కొంచెం గొడవలు ఆడుకున్నా కూడా కలిపి చేసుకుంటారు. అదే శ్రీలంక వాళ్ళు ఇంకా తోపియా వాళ్ళు, ఇథోపియా వాళ్ళు ఇలా ఉంటారు కదా, వాళ్ళైతే మనతో కలిపి చేయరు. దానికైతే నేను చెప్తాను, ఎందుకంటే అటువంటి పరిస్థితిలో ఉన్నాం ఇక్కడ మేమైతే. ఆ సిస్టర్ బాధపడుతుంటే రాత్రి నాకైతే చాలా బాధ అనిపించింది. సిస్టర్ తిన్నావా నువ్వు అని అంటే, తినలేదా అక్క ఇంకాని, నేను పడుకునేటాడు మూడు అవుతుంది అన్న తను. మూడు అవుతుందంట. మూడైతే ఉదయం మళ్ళీ ఎన్ని గంటలు లెగాలి? ఆరు గంటలు లెగాలి. తను ఎన్ని గంటలకు పడుకుంటుంది? మూడు గంటలకు పడుకుని ఎన్ని గంటలు పడుకున్నట్టు అక్కడ రెండు గంటల టైంలో పడుకుని మళ్ళీ ఆరైనప్పుడు లేచిపోవాలి. అలాగని చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. లైవ్లో తను చెప్తుంటే నాకే బాధ అనిపిస్తుందమ్మా, నువ్వు అట్లా చెప్తున్నావు అనేసి నేను బాధపడ్డానండి. ఓకేనా? మీరు వచ్చేటప్పుడు కొంచెం చూసుకోండి ఇల్లులు. చూసు మిమ్మల్ని చూసుకోమంటున్నాను కానీ నేను వచ్చి చాలా నరకంలో పడ్డాను. అయితే నేనైతే కుక్క తిరిగినట్టు మీకు ముందు వీడియోలో కూడా చెప్పాను నేను. నేనైతే కుక్క పిల్లల్ని ఏడు ఇల్లు తిప్పుతుంది అంటారు కదా, అట్లానే నేను ఏడు ఇల్లు తిరిగానండి. ఖచ్చితంగా చెప్తున్నాను, ఏడు ఇల్లులు అయితే తిరిగానండి. అస్సలు మనసు ప్రశాంతత ఉండేది కాదండి. చాలా కష్టం, చాలా నరకం. ఏడు ఇల్లులు తిరిగిన తర్వాత ఎనిమిదో ఇల్లు అండి ఇది. ఇప్పుడు వచ్చి నాకు రెండు నెలలు పూర్తి మూడో నెల వచ్చింది. అనుక్షణం బిడ్డలు జ్ఞాపకం వస్తారు. ఏం చేయాలి? వెళ్తారంటే వెళ్ళలేము. ఇంటికాడ పరిస్థితులు బట్టి మనం వచ్చాం కదని అలాగా కాసేపు ఏడడం, కాసేపు నవ్వడం, అది పని చేసుకోవడం తప్ప మనం ఏం చేయలేమండి. ఇంకోటి ఏంటంటే ఒంట్లో బాగోపోయినా సరే ఇక్కడ కష్టపడి పని చేయాలండి. జ్వరం వచ్చినా, నీకు దగ్గు వచ్చినా, రొంపు వచ్చినా, ఏం వచ్చినా కూడా కష్టపడి పని చేయాలండి. సరేనండి, మీకైతే ఈ వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. వీడియో మాత్రం చూడండి ప్లీజ్. మీకు చేతులెత్తి అయితే దండం పెడుతున్నానండి. వీడియో చూసి మీరు మమ్మల్ని మమ్మల్ని అయితే మాత్రం ఈ ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకేనండి, ఓకే అండి. ఇప్పుడు వరకు ఆదరించారు, ఇంక ముందు కూడా ఆదరించాలని అనుకుంటున్నాను. ఓకేనా, బాయ్ అండి.